హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు విజయవాడ వచ్చాను ప్రకాశం బ్యారేజీకి. ఇక్కడ వరద ఉప్పొంగుతుంది విజయవాడ బ్యారేజీ మొత్తం. బ్యారేజీలో ఇదిగోని చూడండి, చూపిస్తున్నాను. నైట్ విజన్ వీడియోలో పెట్టి చూపిస్తున్నాను. బ్రిడ్జి మొత్తం నిర్మానుష్యంగా ఉంది, ఖాళీగా. ఎవరిని బ్రిడ్జి మీదకి పంపించడం లేదు. అక్కడ పోలీసులు ఉన్నారు, ఎవరిని రానివ్వట్లేదు. ఇక్కడ మాత్రం లైటింగ్స్ ఉన్నాయి, షాప్స్ అనుకుంటా. జూమ్ చేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, వరద ఎంత ఉప్పొంగుతుందో. కృష్ణానది మొత్తం ఫుల్ వాటర్ చేసింది.